Hi friends, welcome to my channel Gurram J R G Vlogs. నా ఛానల్ ముఖ్య ఉద్దేశం పందెం కోళ్ళు సేల్స్, మెడిసిన్స్ మరియు మంచి బ్రీడర్ల యొక్క సలహాలు, సూచనలు. ఈరోజు టాపిక్ వచ్చి మీకు ఈ వీడియోలో కనపడుతున్న పుంజులు సేల్స్కు పెట్టడం జరిగింది. ఎవరికన్నా కావాల్సిన వాళ్ళు ఉంటే నా కామెంట్ బాక్స్లోకి వచ్చి కామెంట్ చేయండి. అదేవిధంగా మీకు మెడిసిన్ గురించి అయినా ఏ విధమైన సూచనలు, సలహాలు కావాలంటే కామెంట్ చేయండి. కన్ఫామ్గా వాళ్ళకి తిరిగి నేను రిప్లై అనేది ఇస్తాను. ఈ పుంజులు మంచి బ్లడ్ లైన్లోవి, అతి తక్కువ ఖర్చు, మీకు చాలా తక్కువలో ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే ముఖ్యంగా ఈ ఫస్ట్ వీడియో నాది, ఈ ఛానల్లో ఫస్ట్ వీడియో కావున మా కోళ్ళు మీకు చాలా తక్కువగా ఇవ్వాలని నిర్ణయించుకున్నాం. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి. అదేవిధంగా మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for all watching. Thank you friends.